చెప్తారండి, ఎక్కడ నమ్ముతాం?
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నారంటే మీరేదో కొంచెం సంబరాలు చేసుకుంటారేమో.
మేము 5 ఏళ్ళు 3,30,000 కోట్లు అప్పు చేసాం, మీరు 20 నెలల్లో చేశారు.
సో ఇక్కడ ప్రజల సొమ్ము, ప్రజల తరపున ప్రజలు ఎన్నుకోబడ్డ నాయకుడు వచ్చి సమాధానం చెప్పాలి, మాట్లాడి తీరాలి.
దేనికి ఖర్చు పెట్టారు? ఎంతెంత ఖర్చు పెట్టారు? మీరు చూపించండి. ఇప్పుడు చెప్పండి, నేను అడుగుతున్నా. ఇప్పుడు చెప్పండి, నేను అడుగుతున్నా. మేము 5 ఏళ్లలో 3,30,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే మీరు 20 నెలల్లో చేశారు.
డెఫినెట్లీగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆయన ఎదుర్కొనే పరిస్థితులు, పరిణామాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఇప్పుడు చెప్పండి, దేనికి చేశారు?
సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి.
కల్తీ లడ్డు అని చెప్తున్నారు. మీరు జంతు కొవ్వు, ఒడ్డు కొవ్వు, పంది కొవ్వు అన్నారు.
అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కూటమి నాయకులకి చెమటలు పడతాయి, ప్యాంట్లు తడుతాయి, ఇవన్నీ కాదు.
అదేమీ లేదని చెప్పి సిగ్ చెప్పింది. అది సమాధానం చెప్పండి.
హుందాగా వస్తున్నారా, ప్రజల తరపున మాట్లాడుతున్నారా? ఆయన ఒక ఎమ్మెల్యే పులివెందులకు సంబంధించి, ఆయన నియోజకవర్గంలో డెవలప్మెంట్ అనేది ఆయన ఎటువంటి బాధ్యత తీసుకున్నాడు ఆయన చెప్పాలి.
ఇదే ఈ మాటలే వద్దు. పులివెందుల ఎమ్మెల్యే ఈ మాటలే వద్దు. పిఠాపురం ఎమ్మెల్యే ఈ రోజున 2 సార్లు ఓడిపోయాడు.
ఈ మాటలు వద్దని నేను అంటలా. ఆయన ఏంటయ్యా రెండు సార్లు ఓడిపోయారు, రెండు సార్లు ఓడిపోతే ఏమైంది?
భీమవరంలోను గాజువాకలోను ఓడిపోయాడు పిఠాపురం ఎమ్మెల్యే. అది తెలుసుకోండి.
ఇవాళ రోజున ఏ పొజిషన్లో ఉన్నారు?
ఓటమి ఎరగని నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అది గుర్తుపెట్టుకోండి.
పవన్ కళ్యాణ్ గారు పరిణితి చెందిన నాయకుడు ఇవాళ రోజున ఏ పొజిషన్లో ఉన్నారు?
2 సార్లు ఓడిపోయాడు మీ నాయకుడు, మీ అధినేత.
ఇవాళ రోజు 151కి వచ్చిన వాళ్ళు ఇవాళ 11కి వచ్చారు. మళ్ళీ మీరు సిగ్గులేని మాటలు మాట్లాడతారు.
2 సార్లు ఓడిపోయాడు గాజువాక భీమవరంలో, అది తెలుసుకోండి.
మేము అదే సిగ్గులేని మాటలు మాట్లాడతారు.
పులివెందుల ఎమ్మెల్యేని మాట్లాడతాం కాదు, మీరు గౌరవం ఇచ్చి మాట్లాడితే మేము గౌరవం ఇచ్చి మాట్లాడతాం.
ఇట్లాంటి విమర్శలు ప్రతి విమర్శలు అనేది కాదు. ఇట్లాంటి విమర్శలు ప్రతి విమర్శలు అనేది కాదు.
మీరు అది ముందు మీరు చేశారు, మేము చేయలే.
విధి విధానాల మీద, సబ్జెక్టు మీద మాట్లాడు. విధి విధానాల సబ్జెక్టు మీద మాట్లాడు.
మేము పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి ముందు మీరు చేశారు.
జగన్మోహన్ రెడ్డి గురించి నువ్వు పెద్ద హైప్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ముందు ఆ మాటలు ఏమైనా మాట్లాడుకోండి, ఆ మాటలు మాట్లాడుతాం తగ్గించుకోండి.
డిబేట్లో పెద్ద హైప్ చేయాల్సిన అవసరం లేదు.
ఇవాళ 164 వచ్చినాయంటే కొవ్వు కొట్టుకోవడం కాదు.
ఫస్ట్ రమ్మను, ఫస్ట్ వచ్చిన తర్వాత మాట్లాడమను, తర్వాత వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, ప్రశ్నలు కానీ సమాధానాలు కానీ.
మేము అది చెప్తున్నాం మీకు. పులివెందుల ఎమ్మెల్యే ఈ మాటలు కాదు, సబ్జెక్ట్ మాట్లాడండి.
మీ నాయకుడి గురించి నువ్వు ఈ డిబేట్లో హైప్ చేసుకోవడానికి కుదరదు.
సుగాలి ప్రీతి కేసు నేను అధికారంలోకి రాగానే సుగాలి ప్రీతి కేసు టేకప్ చేస్తా అన్నారు. ఎక్కడ టేకప్ చేశారు?
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
ఏం చేశారు? సుగాలి ప్రీతి కేసు ఏమైంది చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ప్రతి ఒక్కదానికి మేము సమాధానం చెప్తాము. దాని ధీటుగా సమాధానం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి.
సుగాలి ప్రీతి కేసు ఏం జరిగింది?
నేను అదే అంటున్నా, ప్రతి ఒక్కదానికి సమాధానం మేము చెప్తాము, మీరు అడగాలి, మేము అడిగిన దానికి కూడా మీరు సమాధానం చెప్పాలి.
ఈ రోజుకి ఎందుకు 20 నెలలు అయినా సరే ఎందుకు మీరు ఆర్డర్ చేయలేదు? సుగాలి ప్రీతి కేసు ఏమైంది?
దాన్ని తీసుకునే లెక్కనైతే వస్తారు అది.
కనీసం తల్లికి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు?
అంతేగాని వక్రంగా వంకరగా మాట్లాడితే మాత్రం ఇవాళ 11 మందితో వచ్చిన జగన్మోహన్ రెడ్డి 11 గంటల వరకు కూడా ఉండడంట నేను.
వాలంటీర్లు, మేము వాలంటీర్లు 10,000 జీతం ఇస్తా అన్నారు, ఏమైంది? వాలంటీర్లకు 10,000 ఇస్తా ఉన్నారు. సుగాలి ప్రీతి కేసు మొట్టమొదటి కేసు టేకప్ చేస్తా ఉన్నారు.
అదేనయ్యా, అదేనయ్యా, అదే మేము చెప్తుంది.
20 నెలలు అయింది, ఎందుకు చేయట్లా? ఎందుకు చేయట్లా చెప్పండి, దానికి సమాధానం చెప్పండి.
అదే ప్రతి మాటకు మేము సమాధానం చెప్తాం, ప్రతి మాటకు సమాధానం చెప్తాం.
చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి. ఏ అసెంబ్లీలో కాదు తప్ప ఇక్కడ చెప్పలేరా?
ఏది అసెంబ్లీలోనే మాట్లాడదాం. 11 మందిని రమ్మనండి.
అసెంబ్లీలో చెప్ప తప్ప ఇక్కడ చెప్పలేరా?
ఎవరు
అసెంబ్లీలో తప్ప ఇక్కడ చెప్పలేరా?
ఏ
అసెంబ్లీకి రావడానికి భయపడే మీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు
సమాధానం ఉంటే చెప్పగలరు. దమ్ముంటే మేము
అసెంబ్లీకి రాకుండా
అసలు?
అడ్డుకున్నాం.
రిజైన్ చేయమని చెప్పు మరి.
భయపడి వెనక్కి పోతాడా?
అసెంబ్లీకి వస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మీరు తట్టుకోలేరు, అది గుర్తుపెట్టుకోండి.
అసెంబ్లీకి రావడానికి దమ్ము లేకపోతే, అసెంబ్లీకి
మీ హైప్ ఇక్కడ క్రియేట్ చేసుకోవద్దు.
అక్కర్లా, హై క్రియేట్ చేయకర్లా,
మాట్లాడకపోతే మీరు ఎందుకు పదవిలో ఉన్నారు? ఎమ్మెల్యే రిజైన్ చేయండి జగన్మోహన్
మీ విధి విధానాల
ఇక్కడ సమాధానం
గారు.
ప్రకారంగా అసెంబ్లీకి వచ్చి
చెప్పండి.
ఎమ్మెల్యే రిజైన్ చేసి
మాట్లాడండి.
బ్రేక్ తీసుకుందాం.
సుగాలి ప్రీతి.
కూర్చోమని చెప్పు.
బ్రేక్.